Hey hi hello guys, welcome back to channel. మీరు చూస్తున్న explore with sudheer, నేను మీ Sudheer Vijayaditya. Good afternoon from Araku, day six అనమాట. సో డే సిక్స్లో మార్నింగ్ అయితే ట్రెక్కింగ్కి అయితే వెళ్ళాము, వ్యూ పాయింట్స్ అయితే చూసాం కదా. సో ఇక్కడి నుంచి అయితే మనం బయలుదేరుతాం, బయలుదేరాల్సిన టైం అయితే వచ్చేసింది. సో అదేంటో నేను ఎప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేస్తాను అప్పుడే ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడైతే బైక్కి లగేజ్ మొత్తం మౌంట్ చేసేసాము. సో మన చందు వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. సో అతను కూడా ట్రిప్కి వచ్చారనమాట, కానీ మనతో ఉండట్లేదు ఈరోజు. ఇక్కడ చూసేసుకొని మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతారట. సో మన ఎక్విప్మెంట్ అంతా ఇది ఉందన్నమాట. సో క్యాంపింగ్ మొత్తం ఇలా సెట్ చేసేసాను, మొత్తం దుమ్ము పట్టుకుపోయింది. ఎందుకంటే త్రీ డేస్ నుంచి ఒకటే చోట క్యాంపింగ్ చేసేసరికి మొత్తం ఆ ప్లేస్ మొత్తం చూడండి ఎలా ముద్ర పడిపోయిందో. సో ఇలా పురుగులు పట్టేసింది కింద అయితే. అదృష్టం ఇంకా చిరిగిపోలేదు, ఇంకా నేను గట్టిగా బతికిచ్చింది బిడ్డ. సో ఇంకా మనం ఇంకా గోప్రోని అయితే హెల్మెట్ మౌంట్ చేసేసి ఇంకా బయలుదేరాల్సిన టైం అయితే వచ్చేసేసింది. ఇంకా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం ఎక్కడికి వెళ్దాం. సో ఫైనలీ రైడ్ అయితే స్టార్ట్ చేసేసాము. హిమాలయన్, ఎప్పటికైనా హిమాలయన్ తీసుకోవాలనేది ఒకటి ఉండే నాకు. నేను స్టార్టింగ్లో ఈ ఈ బండి తీసుకున్న తర్వాత హోప్స్ పెరిగాయి అనమాట. ఆ పెరగటం పెరగటం హిమాలయన్ అలా అలా ఆ రూట్లో వెళ్ళింది. ఇప్పుడు ఇంకా కొంచెం ఓవర్ అయింది కాబట్టి హోప్స్ హోప్సేగా దాన్ని ఏముంది, పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు కొంచెం కొంచెంగా. ఇప్పుడు ఏ టైగర్ తీసుకోవాలి అలాంటివి తీసుకోవాలన్నట్టే ఆశలు వస్తూ ఉంటాయి. అవన్నీ ఆశలు మాత్రమే, అంటే ఏమంటారు కలలు కలలు ఎన్నో కలలు కన్నామంటారు కదా, ఎన్నెన్నో కలలు కన్నాం, ఏం చేస్తాం, అలా ఉంది సిచ్యువేషను. I hope నాకు తెలిసి నేను ఒక వన్ ఇయర్ లోపల తీసుకోవడానికి ట్రై చేయాలి. సో ఫైనల్గా రైడ్ స్టార్టింగ్లోనే అరకులోనే ఎస్ఆర్ రెస్టారెంట్ దగ్గర ఆగామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫుల్ మీల్స్ వచ్చేసి మనకి వన్ థర్టీ రూపీస్కి అయితే అవైలబుల్లో ఉన్నాయి. అంతేకాకుండా కొంచెం క్లీన్గా అయితే పెట్టుకున్నారు వీళ్ళ ఎక్విప్మెంట్స్ అంతా. సో అందుకని ఇంకా వెజ్ మీల్స్ అయితే రెండు మూడు చెప్పేసాం. ఏమైంది మా?
నేను వాళ్ళ కేసుకి ఎట్లా టైం సరిపోతుందా లేదా అని ఆలోచిస్తున్నాను, డైరెక్ట్ కొడదామా అని.
నీ ఇష్టం, ఏదైనా నీ ఇష్టం మావా. సో ఫైనల్గా కడుపు నిండా తినేసేసేసి రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో అబ్బా కడుపు అయితే చాలా టైట్ అయిపోయింది. త్రీ డేస్ అయింది మేము సరిగ్గా కడుపు నిండా తినే, ఎందుకంటే ఓ చోట టేస్ట్ బాగుండదు, ఇంకో చోట ఏమో హెవీ కాస్ట్ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఊర్లో ఎక్కడ చూడండి టిఫిన్స్ కానీ ఏమన్నా టిఫిన్స్ అనుకోండి పదకొండింటి లోపల అన్నీ అయిపోతున్నాయి. వెళ్ళేసరికి మాకు కావాల్సింది ఉండదు. సో ఈరోజు అయితే మంచిగా కడుపు నిండా తినేసేసి హాయిగా రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఓ ఫైనలీ మళ్ళీ రైడ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇప్పుడైతే Vanajangi కి అయితే వెళ్తున్నాం. Vanajangi వచ్చేసి ఇక్కడి నుంచి ఫార్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. అసలు అయితే బాల్డా కేవ్స్కి వెళ్దాం అనుకున్నాం, కానీ బాల్డా కేవ్స్ ఏమో రైట్ సైడ్ ఉంటుంది, Vanajangi ఏమో స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. సో ఏమైందంటే బాల్డా కేవ్స్కి వెళ్తే మళ్ళీ ఒక అదేంటి twenty five to thirty kilometres right సైడ్కి వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఇంకా రోడ్డు కూడా సగం రోడ్డు బాగాలేదంటున్నారు. సో అందుకని Borda caves next time capture చేద్దాంలే అన్నట్టు ఆగిపోతున్నాం. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం రావాలి అంటే ఏదో ఒక సాకు కావాలి కదా. సో అందుకని ఈసారికి బాల్డా కేవ్స్ని అయితే వదిలేస్తున్నాము. చాలామంది అన్నారు బాల్డా కేవ్స్ బాగుంది బాగుందని, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేయడానికి ట్రై చేద్దాము. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆ బాల్డా కేవ్స్కి వెళ్తే మనకి టైం సెట్ అవ్వదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే టూ అవర్స్ అక్కడే తినేస్తుంది. టూ అవర్స్ ఎక్కడ, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వరకు అక్కడే తినేస్తుంది మనకి టైం మొత్తం. అందుకని Vanajangi కి వెళ్తున్నాము. Vanajangi వెళ్ళే లోపల మళ్ళీ నైట్ టెన్ అవుతుంది. అందుకని నైట్ జర్నీ చేయకూడదు అనుకున్నాం కదా. ఏదైనా కానీ ఇంకా ఇక్కడి నుంచి అయితే Vanajangi ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఈ ప్లేస్ని గుర్తుపట్టారు. మనం అరకు ట్రైబల్ మార్కెట్ చూసాం కదా, సో అరకు ట్రైబల్ మార్కెట్ అయితే ఇదే. సో నిన్న మనం విజిట్ చేసిన చాపరాయి వాటర్ ఫాల్స్లో ఇది. పబ్లిక్ మాత్రం ఈరోజు బీభత్సంగా అంటే బీభత్సంగా ఉన్నారు. ఏదో లైన్ కూడా ఉంది ఇక్కడ. బాబాయ్ కొంచెం వెళ్ళండి, ఏం జరుగుతుందిరా నాయన ఇక్కడ. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే నా డిస్క్రిప్షన్లో ఆ వీడియో పెడతాను, వెళ్ళి చూసి నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. ఇక్కడ చూడాల్సిన అరకులో చూడాల్సిన ప్లేసెస్లో అది కూడా మెయిన్ ప్లేస్. కానీ ఏంటంటే ఇప్పుడు కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ వస్తే మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చినప్పుడు మాత్రం ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఎందుకంటే చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి లోపల. సో గాయస్ మొత్తానికి లొకేషన్ అయితే చూడండి ఎంత ఎక్సలెంట్గా అయితే ఉందో. సో ఇంకా ఇక్కడి నుంచి వచ్చేసి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. Oh my god, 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 కొంచెం slow. Yeah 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 కానీ అదేంటో కానీ రోడ్లు ఎక్కడ చూసినా కానీ రోడ్లు వర్కులు భయంకరంగా జరుగుతున్నాయి.
ఎంత పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారంటే వామ్మో. ఇందాక మీరు చూసారు కదా ఎంత బాగున్నాయి, కానీ రోడ్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ కొన్ని రోడ్లు మాత్రం ఇగో సగం వరకు సగం సగం వరకు చేసేసరికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం స్పీడ్ స్పీడ్ అందుకునే లోపల మళ్ళీ బ్రేక్ వేసే మనం ఎంత బ్రేక్ వేసినా కానీ ఆ స్పీడ్లో ఉన్నప్పుడు అందుకోవడం కష్టం, అది సడన్గా వస్తాయి కదా. సో చాలా కష్టంగా ఉంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందో ఏంటో ఇలా రోడ్డు. ఏం చెప్పాలంటే నాది ఆంధ్ర ట్రిప్పు ఫస్ట్ టైం అనమాట. అంటే నేను ఆంధ్ర అంటే mahbubnagar టు గుంటూరు, గుంటూరు టు mahbubnagar అంతే. నా నా పరిధిలో అయితే నేను అక్కడి వరకే వస్తాను. మళ్ళీ దాన్ని క్రాస్ చేశాను అంటే ఒకవేళ అది ఒకవేళ విజయవాడ అంతే లాస్ట్, అదే లాస్ట్. ఇంకా దానికి మించి నేను యువతలకు వచ్చిందంటూ ఏం లేదు. ఒక్కసారి ఫస్ట్ టైం నా బండి కొన్నప్పుడు ఫస్ట్ టైము అన్నవరంకి వచ్చాను. సో అప్పుడైతే రోడ్లు అస్సలు బాగాలేవు. లాస్ట్ త్రీ ఇయర్స్ అయినట్టుంది అస్సలు బాగాలేకుండే. ఎందుకంటే విజయవాడ హైవే తెలిసిందే కదా, అప్పుడు మంచి పెద్ద పెద్ద గుంతలు ఉండే. నేను ఫస్ట్ రైడింగ్ స్టార్ట్ చేయక ముందే నా బ్యాక్ వీల్ ఉంది కదా, అది సగం వంగిపోయింది ఒకసారి గుంతలో పడి. మా ఫ్రెండు మంచి స్పీడ్లో తీసుకెళ్ళి వెనకాల టైర్ గుంతలు వేసిండు, అలా వంగిపోయింది అనమాట. దాని తర్వాత అన్నవరం తర్వాత ఇదే ఆంధ్రాలో ఇంత దూరం రావటం అంటే నేను చూడండి మళ్ళీ ఇక్కడ రోడ్డు వరకు క్లియర్ చేసేసారు. ఇంకొంచెం దూరం మళ్ళీ మంచి స్పీడ్ అందుకునే లోపలికి ఎక్కడైనా ఆపేసి ఉంటారు చూడండి, ఎక్కడో దాకా అవసరం లేదు. ఇదిగోండి నాకైతే కంటికి కనిపిస్తూనే ఉంది, కానీ భలే ఉంది. కానీ లదాఖ్ లదాఖ్లో ఎటువంటి ఫీల్ అయితే అయ్యానో అలాంటి ఫీలింగ్ వస్తుంది. పక్కన ఈ కాలువ మన పక్కనే వస్తూ ఉంటుంటే ఇవే వాటర్ మనకి చాపరాయి వాటర్ ఫాల్స్కి వస్తుంటాయి అన్నమాట. సో ఫైనలీ Vanajangi కి ఇంకొక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం అనమాట. నిజం చెప్పాలంటే ఈ ఇంత చిన్న జర్నీ కదా, వెళ్తున్నప్పుడు మంచి మంచి వ్యూ పాయింట్స్ వచ్చినప్పుడు డ్రోన్ షాట్స్ తీసుకోవాలి. అలాగే ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ కోసం అన్నిటికీ ఒక కొన్ని షార్ట్స్ అయితే తీ తీసుకుందాం అనుకున్నాం. కానీ నేను ఇందాక వ్లాగ్ చేసేటప్పుడు నా సెనా వచ్చేసి వి సిక్స్ వచ్చేసి నేను సైలెంట్లో పెట్టాను అనమాట. అది త్రీ టైమ్స్ కొడితే సైలెంట్ అయిపోతుంది. సో అలా పూర్తిగా సైలెంట్ పెట్టేసరికి ఇక్కడ మ్యూట్ పెట్టాను. మా వాళ్ళు కాల్లో ఉన్నారు, నేను ఇంకా వ్లాగ్ చేసేసుకుని అయిపోగానే ఇంకా ఏదో ఆలోచించుకుంటూ చిన్నగా నడుపుకుంటూ వస్తున్నాను. వాళ్ళు కాల్లో ఉన్నట్టు మర్చిపోయాను. వాళ్ళు నన్ను ట్వంటీ మినిట్స్ వరకు పిలుస్తూనే ఉన్నారు పిలుస్తూనే ఉన్నారట. చివరికి నా పక్కకు వచ్చి మా చందుగాడు ఏమైంది మావా అలిగావా అని పట్టిండు. నేనెందుకు అలుగుతారా భయ్ అంటే అప్పుడు చెక్ చేసుకున్నాను అనమాట, ఎందుకు వీళ్ళు ఇందా నుంచి మాట్లాడుతున్నారా అని చెక్ చేసుకుంటే అప్పుడు అర్థమైంది, ఇది సైలెంట్ అయిపోయిందిరా నాయన. అప్పటి మా చందుగాడు ఏమంటాడు, ఇంత నుంచి భయపడ్డామా నువ్వేమో అలిగావేమో అనుకోని అంట. అదేదో ఇందాక వచ్చినట్టే నువ్వు ముందుకొచ్చి చెప్పేచ్చు కదా బాబాయ్ అంటే, ఏ ఎక్కడొచ్చి చెప్తాము, చిన్నగా నువ్వేం వ్లాగ్ చేసుకుంటున్నావు ఏం చేసుకుంటున్నావు మాకేం తెలుసు అని పట్టిండు. అట్లా ఉంటాయి మన వాళ్ళ సిచ్యువేషను. ఇప్పుడు Vanajangi ఇంకొక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. కానీ Vanajangi ట్రెక్కింగ్ మాత్రం అదిరిపోతుంది అంటున్నారు, చూద్దాం ఎక్కడ. Vanajangi వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది అని విన్నాను, కానీ Vanajangi వాటర్ ఫాల్స్ అనేది ఇక్కడ నుంచి చాలా డిస్టెన్స్ ఉంటుందట. సో అందుకని Vanajangi లో వాటర్ ఫాల్స్ మళ్ళీ రివర్స్లో వెళ్ళేటప్పుడు పెట్టుకుందాం అన్నట్టు అనుకుంటున్నాము. ఒకవేళ రివర్స్లో భద్రాచలం వెళ్ళేటట్టయితే ఇక్కడి నుంచి పెట్టుకుంటాం, లేదంటే లేదు, అంతే. ఇది కూడా. సో ఇందాక మనం అరకులో ఎలాంటి క్యాంపింగ్ అయితే చూసామో ఈ Vanajangi లో కూడా అలాగే క్యాంపింగ్ స్టే వస్తున్నాయి. అక్కడ ఎలా అయితే ఖాళీగా ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ఖాళీగానే ఉన్నాయి. అదేంటో కానీ కానీ మనం వెళ్తున్న ప్లేస్ మహిమ అలాంటిదా లేదంటే మనం వచ్చిన టైం అలాంటిదా అనేది ఏమి అర్థం కావట్లేదు. చాలానే కనిపించాయి ఈ గ్యాప్లో మాకు రూమ్స్ అయితే, కానీ అన్నీ ఖాళీ. ఎక్కడ చూసినా ఒక్క పార్కింగ్లో ఒక్క బండి లేదు, ఏం లేదు. కొన్ని చోట్ల అయితే ఇలా క్యాంపింగ్ టెంట్స్ వేశారు, తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. అలా నడుస్తుంది ఇప్పుడు ఇక్కడ బిజినెస్. అంటే మొన్నటిదాకా five days ten days back అనుకోండి, బాగా జనాలు చాలామంది లక్ష మంది ఒకేసారి రావటం చాలా ఇబ్బంది అయిపోయింది, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు కొంచెం సెట్ అయింది అనమాట. ఇది సెట్ అయింది, పూర్తిగా రాకుండా పోయారు. మా వాడు చెప్పిన బీబీఎస్ క్యాంపింగ్ స్టే కూడా వెళ్ళిపోయింది. ఇదేంటిది, విబిఎస్ఎస్ విబిఎస్ఎస్ ఓ నైస్. ఇక్కడైనా అసలు నాకు నిజంగా నేను ఇలాంటి వాటికి వచ్చేదే సాధారణంగా పది మంది పరిచయం అవుతారు, వాళ్ళతో కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందామనే థాట్తో వస్తాను. కానీ ఎక్కడ కొంచెం కూడా సెట్ అవ్వదు అసలు. రావటం కొంచెం రాంగ్ టైంలో వచ్చాం అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు మన క్యాంపింగ్ చైన్స్ ఇక్కడ వేసుకొని ఇస్తారా వేసుకొని ఇవ్వరా, ఇది సస్పెన్స్.
సో Vanajangi లో వచ్చేసి విబిఎస్ఎస్ రిసార్ట్స్లో అయితే మనం పర్మిషన్ అడిగి క్యాంప్ అయితే వేసుకున్నాం. ఆ చివరి క్యాంప్ మంది అనమాట, అన్నిట్లో కలిసిపోయింది కదా. సో ఈ రిసార్ట్ కూడా ఎంప్టీగా ఉంది పూర్తిగా. సో అందరు నైట్కి వస్తారంటున్నారు. మరి నాకు చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుంది గాయస్, నేను చెప్తున్నాను. మూడు రోజుల నుంచి ఒంటరిగానే పొద్దున్న లేచాక వీడి మొహం నేను, నా మొహం వీడు, మా ఇద్దరు వాడి మొహం వాడు, మా ఇద్దరు మొహాలు, అంతకుమించి ఏమీ లేదు. నేను కొత్త కొత్త ఇందాక చెప్పినా కదా, కొత్త కొత్త పరిచయాలు అవి కొత్త బాగుంటాయి కొంచెం. అసలు ఎవ్వరు లేకుండా ఒంటరిగా అదేదో ఊరు బయటకు వచ్చి చేసుకున్నట్టు. ఇదైతే మరీ ఘోరం నాయన. ఆయన ఇది చూడండి పూర్తిగా అదేంటి అడవి లోపలే ఉంది.
సిగ్నల్స్ కూడా లేవు.
సిగ్నల్స్ ఒక్క పాయింట్, ఒకే ఒక్క పాయింట్ ఉన్నా కానీ ఏదో ఒకటి చేయొచ్చు. ఒక్క పాయింట్ కూడా లేదు, ఫోన్ చేయనీకి కూడా ఉండదు తెలుసా ఇక్కడైతే. ఇది అయితే ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయలేదు బాబాయ్. మా వాడు చందుగాడికి నా మీద ఇక్కడ దాకా కోపం ఉంది. ఎందుకంటే వాడు ఊరు బయట ఆపి వాటర్ బాటిల్ తీసుకుని రా రా అని మర్యాదగా అడిగాడు. వీడు షాప్లోకి వెళ్ళాడు, ఇంటర్కామ్ కనెక్ట్ చేసింది. ఏ ఏముంది మా అక్కడికి వెళ్ళాక ఈజీగా తీసుకోవచ్చు, క్యారీ చేయలేము అది ఇది అని చెప్పి వీడిని కూడా లాక్కొచ్చినాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు షాపులు కాదు కదా, ఒక చొక్క వాటర్ కూడా దిక్కు దివాణం లేదు. వాడు నన్ను గుజాయిచ్చి చూస్తున్నాడు, వాడు ఏ చెప్పుతో కొట్టాలని అడుగుతున్నాడు, వాడు నన్నే అడుగుతున్నాడు చూసారా.
ఏ చెప్పుతో కొట్టాలనుకున్నావు?
అలా ఉంటుంది మనవాడితోని. సో రిసార్ట్ అయితే చాలా బాగుంది.
కాదురా, పది మంది అన్నారా నీకు? అరే దూపు అవుతుందిరా,
దూపోతున్నాను నేను ఇది ఎక్స్పెక్ట్ చేసాను మౌన, ఏమన్నా ఇక్కడ పెరిగానా పుట్టానా?
అందుకే అన్నాను, అందుకే అన్న తీసుకుందాం రాడాని.
ఏం చేస్తాం, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి.
పోయిరా పో పాడేరు.
ఇప్పుడు మళ్ళీ పాడేరని మళ్ళీ ఎక్కడి నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోవాలి. ఇది ఇక్కడ ఒకవేళ నేను ఇంత దారి మర్చిపోయినా కానీ ఏ అడవిలోకి వెళ్ళిపోయినా కానీ అడిగేటోడు ఉండడు, వీళ్ళిద్దరికి సిగ్నల్స్ లేవు ఇక్కడ, అలా ఉంది సిచ్యువేషను. కానీ విబిఎస్ఎస్ రిసార్ట్స్ అయితే బాగానే ఉన్నాయి. సో ఇదంతా రిసార్ట్స్, ఆ కింద కూడా క్యాంప్ స్టే ఉంది. ఆ కిందేమో మొత్తం అక్కడైతే కనీసం ఒక పన్నెండు పదిహేను వరకు క్యాంప్ టెంట్ క్యాంప్ టెంట్స్ ఉన్నాయి. అలాగే అలాగే మన బ్యాంబో హట్స్ ఉన్నాయి, ఆర్మీ హట్స్ ఉన్నాయి, చాలానే ఉన్నాయి ఇక్కడైతే స్టేయింగ్ అయితే. ఈజీగా ఇక్కడ ఒక రెండు వందల మంది దాకా స్టే చేయొచ్చు.
వస్తున్నాడు ఈ లక్కర్ రాజు గాడు, ఏం చేస్తాడేమో, దెబ్బ తింటాడేమో లక్కుగా.
ఏమైందిరా,
ఇప్పుడు నీళ్ళు తెస్తావా దేవా?
యా నుంచి తీసుకురా చెప్పు.
యాడికెళ్ళని తీసుకురా.
ఏయ్ నేనేదో అంటాను, నేను నేను చెప్పిన మాట
నేను మంచిగా ఆడనే అడిగినారు షాప్లో తీసుకుంటారా అంటే, వద్దు మావా వద్దు,
ముంగడు తీసుకుందాం మామ, ముంగట
నా మాట ప్రతి మాట విన్నట్టు చేస్తారు ఎట్లా మీ ఇద్దరు.
అదైనా సరే ఇన్నునా లేదా?
ఏయ్ నేనెలా వాడు, నా సంబంధం లేదు.
దీన్ని తీసుకొని దౌ
అమ్మో బాటిల్ ఎత్తుకొచ్చాడు రైడ్.
దవడకటి మింగుతా అంటున్నాడు.
ఏం మింగుతావు?
దౌడా
దోడికెట్టి మింగుతావా?
దౌడకి పోనాడు.
అబ్బో ఏంట్రా ఏంట్రా?
వాటర్ బాటిల్ తెస్తారా?
You go and bring water. I'm saying or else I'm gonna kick your ass. హా I'm gonna kick your bollocks bro.
ఏ ఏ అలా నడవకరా నాయన, ఎలా కనిపిస్తుంది.
ఏడా అనిపిస్తుంది?
పాత సినిమాలో విలన్ లెక్క ఉన్నావు కదరా.
గుండా. వాటర్ ఫస్ట్ వాటర్ తెప్పను.
యాడికెళ్ళి ఎత్తుకురావాలరా, వాటర్ తీసుకురా వాటర్ తీసుకురా దుబ్బుతున్నావు.
వాటర్ ఫస్ట్ వాటర్ వాటర్ ఫస్ట్ నడు.
అయ్యి నేను చెప్పాను సరే వీడు తీసుకురాలిగా, వీడిని కూడా అనాలిగా.
వాడు ఇప్పి తీసుకుండుగా, ఏదో ఇప్పి తీసుకుంటురా బాయ్,
ఎప్పుడు
అరే మామ
నీకెందుకు
ఏమి ఇప్పి తీసుకున్నావురా?
క్లారిటీ రా నా వ్యూవర్స్ ఏమనుకుంటారా
నూడిల్స్.
ఇప్పి ఓ ఇప్పి నూడిల్సా?
మామ.
ఇప్పి అంటే ఏమి ఇప్పావురా నాయన, నాకేం కనిపించలేదు అనుకుంటా.
ఇప్పి నూడిల్స్ రా బాడకు.
పోయి నీళ్ళు తీసుకొస్తావా?
ఏ వెదర్ చూడరా ఎంత బాగుందో, సూర్యుడు మాత్రం చాలా సెక్సీగా ఉన్నాడు.
నా మంట.
అబ్బా
ఇప్పుడు ఫస్ట్ పోయి నీళ్ళు తీసుకొస్తావా? తీసుకురా.
నీళ్ళ నీళ్ళ నువ్వు నీళ్ళ అయితే అనుకో నాకెందుకు.
నీళ్ళు అంటే నేను నీళ్ళే
సిగ్గు లేకుండా దెబ్బలు తింటున్నావు.
తగులుతుందిరా, తగులుతుంది ఏ మామ తగులుతుంది. మన అభిగాడు అసలే మంచోడు, నీకు కూడా తెలుసు.
తగలండ్రా.
నన్ను బలి చేస్తున్నాయి ఏదో. అరే రాజు.
సరేరా ఇప్పుడు.
అయ్యే ఎవరు వచ్చారట చూడు. సో ఇప్పుడే మ్యాగీ తినేసేసి సామాన్లన్నీ ఇదిగోండి ఇలా యాడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు రేపు మార్నింగ్ అవి పీచుతో తోమి తోమి పెట్టుకోవాలి. సో ఇప్పుడు లోపల హీట్ గురించి మాట్లాడాను, బయట కూల్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఒకసారి వెదర్ చూడండి. ఓ అబ్బా, అక్కడక్కడ ఫాగ్ అయితే కనిపిస్తూనే ఉంది. బయట సాంగ్స్ పెట్టడం వల్ల నేను అసలు బయట వ్లాగ్ చేయలేకపోతున్నాను, లేకపోతే ఎప్పుడో చేసి పడుకేటోని. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్తో ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా అనేది కామెంట్లు తెలియజేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. Bye bye.